హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, నేను చూపిస్తున్నది ఏంటంటే పట్టీలు చూపిస్తున్నానండి. నేను హెవీ వెయిట్ పట్టీలు చూపిస్తున్నాను. ఇప్పుడు అంతా కూడా మనకి పెళ్ళిళ్ళ సీజన్ కదండి, హెవీ వెయిట్ పట్టీలు వచ్చాయన్నమాట. నేను కొన్ని మాత్రం డిజైన్స్ తీసుకుని నేను చూపిస్తున్నాను చూడండి. బాగా హెవీ వెయిట్ అంటే మనకి 25 తులాలు అలాగా వస్తాయన్నమాట అండి. అంటే పావు కేజీ 15 అలా 18 తులాలు అలా వస్తాయన్నమాట అండి. నేను అవి ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నాను చూడండి. డిజైన్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఆల్రెడీ మన ఛానల్లో పట్టీల వీడియో ఒకటి అయితే ఉంటుందండి. దానికంటే కూడా ఇది న్యూ మోడలు హెవీ వెయిట్ మాట అండి ఇవి. ఇదిగోండి చూసారా, అంతా కూడా జాలర్లు వచ్చి పికాక్, అదిగోండి మొత్తం పికాక్ వచ్చి మధ్యలో స్టోన్స్ వస్తుంది అన్నమాట అండి. పికాక్కి చిన్న ఎనామిల్ ఉంటుంది, తర్వాత మధ్యలో స్టోన్ వస్తుందండి. అంతా కూడా చిన్న సీజెడ్స్ వస్తాయన్నమాట అండి. అదిగో చూడండి ఎంత బాగుందో చక్కగా అన్నీ కూడా చైన్స్ ఉండి మువ్వలు అలా ఏమి ఉండవండి, ఓన్లీ చైనే వస్తుంది అంతని. హెవీగా ఉంటుంది అన్నమాట అండి. మొత్తం చుట్టూ వెంపులా కూడా చైన్స్ అయ్యి కూడా ఇలా వేలాడబెడతాయి అన్నమాట అండి. బాగుంటుంది. మధ్యలో చిన్నగా గట్టి మువ్వ వస్తుంది అన్నమాట అండి. అది లోపలికి ఉంటుంది, అది ఏం సౌండ్ అది ఏమీ ఉండదు. గట్టి మువ్వ వస్తుంది అన్నమాట అండి. జాలరికి మధ్యలోని జాలరికి మధ్య మధ్యలో గట్టి మువ్వ వస్తుంది అన్నమాట అండి. మోడల్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. హెవీ వెయిట్ మోడల్ బాగుంటుంది. మ్యారేజ్ టైంలో అది పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అన్నమాట అండి. అంటే ఇది నార్మల్గా అయితే ఇంతంత హెవీ పెట్టుకోలేము కానీ కొంతమంది అయితే పెట్టుకుంటారు. మామూలుగా అయితే మ్యారేజ్ ఆ టైంలో అయితే మనకి బాగుంటుంది అన్నమాట అండి. దానికోసం అని చెప్పేసి నేను ఇది మీకు వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట అండి. అలాగే ఇంకొక మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూసారండి, ఇదైతే చిన్న జాలర్ వస్తుంది. చిన్న జాలర్ వచ్చి మధ్యలో మువ్వలు వస్తాయి అన్నమాట అండి. ఇలాగా చిన్నగా మనకి కొంచెం గట్టి మువ్వలే గుత్తుల కింద ఇలా నిమ్మ గుత్తుల కింద వేళ్ళబడతాయి అన్నమాట అండి. ఇది స్టోన్స్ వస్తాయి. ఈ ఫ్లవర్ ఉంది కదండి, ఆ ఫ్లవర్ నిండా మనకి బ్లూని రెడ్ కలిపి స్టోన్స్ వస్తాయి అన్నమాట అండి. చాలా బాగుంటుందండి పట్టీ అయితేని, పెద్దగా హెవీ కాదండి ఇది. ఇది చూసారా 167 గ్రామ్స్ అన్నమాట, అంటే 16 తులాలండి. ఇందాక నేను చూపించింది అయితే అది 25 తులాలు, ఇది వచ్చి 16 తులాలు అన్నమాట అండి. చూసారండి, కొంచెం తక్కువ వెయిట్లోనే మనకి హెవీగా కనిపిస్తుంది అన్నమాట. ఇది ఒక మోడలు, నేను ఇందాక చూపించింది వేరే మోడల్, ఇది వేరే మోడల్ అండి. దీనికి అలా గుర్తులు వస్తాయి కానీ మధ్యలో డిజైన్ అంతా కూడా మారిపోద్ది అన్నమాట అండి. మధ్యలో డిజైన్ చూసారా మారిపోద్ది. ఇదేంటంటే చైన్కి మధ్యలోని కొంచెం గట్టి మువ్వ వేలాడబడుతుంది అన్నమాట అండి. ఇందాక ఫస్ట్ చూపించాను నేను, దానికిలానే ఉంటుంది, కానీ ఇది చైన్లో చైన్ ఉండదన్నమాట. ఎక్కడికక్కడ చైన్ అలాగా అటాచ్ అయిపోయి ఉంటుంది, బాగుంటుందండి. ఇది కూడా మనకి 133 గ్రామ్స్ మాట అండి. 133 అంటే 13 తులాల పావు మాట అండి. ఇది పట్టీలు కొంచెం మనకి లైట్ వెయిటే వస్తుంది ఇది, మరి అంత హెవీ వెయిట్ అయితే ఏమీ రాదు. ఇది చూసారా, ఇదైతే చాలా బాగుందండి. ఏంటంటే మధ్యలోనే వచ్చిందన్నమాట ఒక ఫ్లవరు, దానికి మువ్వలు ఏలబడ్డాయి, మధ్యలో వచ్చింది ఫ్లవరు. చుట్టూ కూడా మనకి చిన్న చిన్న మువ్వలు వచ్చేయమాట అండి. చిన్న చిన్న ఫ్లవర్స్కి చిన్న చిన్న మువ్వలు వచ్చి చివరేమో చిన్నగా మనకి ఒక పికాక్ బొమ్మ అయితే ఇచ్చాడనమాట చివర. ఇది ఇలా చూసేదానికంటే కూడా కాళ్ళకు పెట్టుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటుందండి. కాలు అంతా నిండుగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. హెవీ అలా అనిపించదండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా మిషన్ సేత కదండి, దానివల్ల మనకి పెద్దగా బరువు అని హెవీ అని అలా అనిపించదు అనమాట అండి. తేలిగ్గానే ఉంటుంది, స్మూత్గా కూడా ఉంటుంది. ఏం గుచ్చుకోవడం అలా ఏమీ ఉండవండి. ఇప్పుడు మనకి చేయించిన పట్టీలు అనుకోండి గుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట అండి. ఇవైతే అలా ఏమి ఉండదు. ఇది చూసారా, ఇది ఒక మోడలు. మొత్తం ఇది చైన్లో చైన్ అలా మొత్తం ఫుల్ చైన్ వస్తుంది అన్నమాట అండి. మా పైన మనకి కొంచెం బ్రాడ్గా కనిపిస్తుంది, చైన్లో చైన్ వచ్చి చాలా హెవీగా కనిపిస్తుంది అన్నమాట అండి. ఈ మధ్యలో దీనికి కూడా ఇలా చిన్న మువ్వలు ఏలబడతాయి. చూసారా, బాగుంది కదండి మోడల్ కూడా. చాలా బాగుంటాయండి మోడల్స్ అయితే. మన దగ్గర పట్టీల కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా డైలీ పెట్టుకునే పట్టీలు అలా అవైతే మన దగ్గర ఒక దగ్గర దగ్గరగా ఒక 80 కేజీలు అయితే పట్టీలు ఉంటాయండి మన దగ్గర. పట్టీల కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. నేను ఏంటంటే ఈ పూజ ఐటమ్ చేయడం వల్ల పట్టీలు పెద్దగా చేయలేకపోతున్నాను. మీకు ఒకవేళ డైలీ వేర్ పట్టీలు అలాంటివి చూడాలని అనుకున్నట్లయితే నాకు కామెంట్ చేసినట్లయితే నేను మీకు ఆ పట్టీలు కూడా వీడియో చేసి చూపిస్తానండి. స్టార్టింగ్ వచ్చి మనకి 3 తులాల దగ్గర నుంచి ఉంటాయి. ఆల్రెడీ నేను స్టోన్ పట్టీ పెట్టాను కదండి, అవి కాకుండా నార్మల్ పట్టీలు అయితే మనకి 3 తులాల దగ్గర నుంచి కూడా స్టార్టింగ్ వస్తాయన్నమాట. ఆగ్రా పట్టీ అంటారు. ఓకే అండి. అలాగే మనకి ఏంటంటే మన అడ్రస్ చెప్పాను కదండి, కాకినాడ ఖజానా జ్యువెలరీ పక్క సందులో ఉంటుందండి మన షాపు. మన షాప్ అడ్రస్ వచ్చి, అలాగే నేను స్క్రీన్ మీద కూడా మీకు నెంబర్ ఇస్తున్నాను, వాట్సాప్ నెంబరు. దానికి మీకు ఏదన్నా కావాలంటే నాకు వాట్సాప్ చేసినట్లయితే నేను మీకు ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది కూడా నేను చెప్తానండి మీకు. కాకినాడ దేవాలయం వీధి ఖజానా జ్యువెలరీ పక్క సందులో ఉంటుందండి మనది. Kanakadurga jewellery sorry Kanakadurga silver shop ఉంటుందండి, హోల్సేలు. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ కూడా చేయండి. ఉంటానండి.